Hi guys, welcome back to Sam Village Vlogs. యాక్చువల్గా నేనేం చేస్తున్నా అంటే ఇప్ప చెట్టు కాడికి వచ్చి ఇప్ప పూలు అయితే కలెక్ట్ చేసుకున్నా. ఎందుకంటే ఇది ఒక బ్రహ్మాండమైన ఔషధ గుణాలు గల ఇప్ప పూలు అన్నమాట. దీని ద్వారా చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనితో లడ్డూలు చేసుకోవచ్చు, అప్పాలు చేసుకోవచ్చు, అలాగే మన నాటు సారా ఇప్ప సారా కూడా చేసుకొని దీంతో తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను ఇప్పటి నుంచి కాదు, మార్నింగ్ వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నా. సో ఏంటంటే మన దగ్గర కవర్ లేకుండే ఈ బాటిల్ నింపుకున్నా, ఈ టోపీ నింపుకున్నా. ఫ్రెండ్స్, దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో చూసారు కదా, నేను ఇక్కడ ఏరుకుంటుంటే నాకు దొరకకుండా ఆ బర్రె కూడా తినేస్తున్నాయి. అవి అంత బలంగా పాలిస్తున్నాయి అంటే ఈ ఇప్ప పూలతోనే కారణం. ఇది అడిషనల్గా చెప్తున్నా మీకు ఏంటంటే, అవి చూడండి ఎట్లా తింటున్నాయో. నేను ఏరుకుందామంటే నాకు ఆ ఇప్ప పూలు లేకుండా చేస్తున్నాయి ఆ బర్రెలు. నాకు చాలా బాధాకరంగా ఉంది. అవి కొడదామంటే ఇప్పుడు టైం లేదు కాబట్టి వీడియో షూట్ చేద్దాం. ఏంటంటే గాయస్, ఇది లేడీస్లో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో వాళ్ళకి ఐరన్ ఉత్పత్తి అయితే చేస్తుందంట. నేను చాలా చోరు మా గిరిజన మా విలేజెస్ కాబట్టి మేము ఇవి ఏరుకొని వీటి ద్వారా అప్పాలు చేసుకుంటాం, లడ్డూలు చేసుకుంటాం. మన పిఎం నరేంద్ర మోడీ గారు కూడా చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, వీటి ద్వారా మంచి ప్రయోజనాలు ఉన్నాయి, లడ్డూలు చేసుకుంటున్నారు అంటే. ఈ మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బార్డర్లో కొంతమంది ఒక స్టోర్ ఇట్లా ఓపెన్ చేసారు, వీటితో లడ్డూలు చేసి అమ్ముతున్నారంట. సో ఏంటంటే అంత వాళ్ళు చేసినా చేయకముందు నుంచే మా సైడ్ నుంచి వీటితో అప్పాలు చేసుకుని అయితే మేము తినేది. అలాగే ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి మంచి ఐరన్ ఉత్పత్తులు లభిస్తాయి. అలాగే ఎవరైతే ఋతుస్రావంతో బాధపడి హెవీ పెయిన్ ఇట్లా బ్లీడింగ్ ఉంటుందో వాళ్ళకు కూడా ఇది కంట్రోల్ చేసే లక్షణాలు అయితే దీంట్లో ఉన్నాయి. వీలైనంత వరకు తీసుకుంటే బెటరు. అండ్ మళ్ళీ ఏంటంటే వీటి ద్వారా ఎవరైతే నిద్రలేమి సమస్యతో బాధపడతారో వారికైతే ఇది చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇవి రోజుకు ఒక టూ త్రీ ఫైవ్ ఇట్లా తీసుకున్నామంటే వారికి నిద్రలేని సమస్య అయితే దూరం అవుతుంది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, తీయగా ఉంటాయి. అండ్ వీటిని ఎండబెట్టుకొని ఎండబెట్టుకొని లడ్డూలు తయారు చేస్తారు. నాకు కొంచెం బర్రతోనే డిస్టర్బెన్స్ ఉంది, పర్లేదు. గాయస్, మనం ఇవి ఇప్ప పూలు తినడం ద్వారా గొంతులో నుంచి పోయి కడుపులో ఉన్న సమస్యలు ఏమైతే ఉంటాయో ఆ సమస్యలన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇదైతే ఒక ఔషధ బండారం. మనం ఇది వీలైనంత వరకు మనం తీసుకుంటేనే better. One month only one మంతే ఉంటుంది. అది ఏ టైంలో ఉంటాయి కూడా ఓన్లీ ఏప్రిల్ టైంలో ఉంటాయి. వీలైనంత వరకు ఇవి కలెక్ట్ చేసుకొని మీరు తినడం చాలా ఉత్తమం. And thank you so much friends. అట్లాగే ఏంటంటే ఇప్పుడు మీరు ఎన్ని రకాలు తింటారో తెలియదు కాబట్టి కేవలం మీరు లడ్డూలాగా కానీ అప్పాలలాగా కానీ చేసుకొని తినండి, మీకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా, thanks. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నేనైతే కలెక్ట్ చేసుకొని చూస్తారు కదా, చూస్తున్నారు కదా, ఇదైతే ఇప్ప పువ్వు నేనైతే కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నా. ఆ, మా ఇంట్లో అయితే అప్పాలు చేస్తారు, మేము చాలాసార్లు తిన్నాము. సో అందుకే కొన్ని పట్టుకొని పోయి ఎండబెట్టుకొని అప్పాలు చేసుకుంటాం. ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే అప్పాలే కాకుండా కూడా ఒక మంచి పెనం మీద, అంటే పెనం కాదు, ఒక కుండలో వేయించుకున్న తర్వాత వాటిని డైరెక్ట్ బుక్ చేస్తారు. ఆ టేస్ట్ ఏంటంటే డ్రై ఫ్రూట్ మాదిరిగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి. నచ్చితే మీకే హెల్త్ బెనిఫిట్స్ లాగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నా. Thank you so much friends. వీలైతే లైక్ షేర్ చేసి మీరు ట్రై చేయండి. గాయస్, ఇది దీని నుండి ఇది ఇప్ప పువ్వు కదా, ఇప్ప పువ్వు అయిపోయిన తర్వాత ఇప్ప కాయలు అనేవి వస్తాయి. ఇప్ప కాయల ద్వారా వాటిని ఆయిల్ తయారు చేస్తారు. ఇప్ప పువ్వు ఆయిల్ కూడా తయారు చేస్తారు. ఇది ఇప్ప పువ్వుతో సారా తయారు చేస్తారు. చాలామంది ఏంటంటే తాగుతారు. మన లోకల్లో ఇప్పుడు అవైలబుల్గా అన్ని కుండల వాళ్ళ కొట్టి అంత చేస్తున్నారు. కానీ ఇప్పుడైతే ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో అయితే ఇప్ప సారా ఇంకా నడు.